ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా గురించి రూమర్లు చాలా వస్తున్నాయి. ఈ ప్రచారంలో నిజమెంత, అసలు ఏమైంది అనే వివరాలకు వెళితే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Man of the masses young tiger N T R కథానాయకుడుగా సలార్, కేజీఎఫ్ వంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్స్ తీసిన ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఆ సినిమాపై ఫిల్మ్ నగర్ వర్గాల్లో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ మూవీ షూటింగ్ ఆగిందని, హీరో డైరెక్టర్ మధ్య గొడవలు వచ్చాయని ఆ పుకార్ల సారాంశం. మరి అందులో నిజమెంత, ఆ పుకార్లు గుప్పుమనడానికి కారణం ఏమిటి అనేది చూస్తే డ్రాగన్ షూటింగ్ ఆగింది, అది నిజమే. ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్న సినిమాకు డ్రాగన్ టైటిల్ ఖరారు చేశారు. కానీ ఆ సంగతి అనౌన్స్ చేయలేదనుకోండి. వార్ టూ రిలీజ్ కంటే ముందు సినిమా సెట్స్ మీదకి వెళ్ళింది. అందులో ఎన్టీఆర్ జాయిన్ కాలేదు. ఆ తర్వాత సుమారు ఇరవై రోజులు ఎన్టీఆర్ షూటింగ్ చేశారు. కానీ దాని తర్వాత షూటింగ్ చేయలేదు. నిజం చెప్పాలంటే ఇరవై రోజులు కాకుండా ఎన్టీఆర్ ఇంకాస్త ఎక్కువ రోజులు షూటింగ్ చేయాలి. ఆ మేరకు షెడ్యూల్ కూడా వేశారు. అయితే ఒక కమర్షియల్ యాడ్ చేస్తున్న సమయంలో ఆయనకు గాయాలయ్యాయి. దాంతో బ్రేక్ టైం ఇంకాస్త పెరిగింది. అందువల్ల షూటింగ్ ఆగిందే తప్ప హీరోకి దర్శకుడికి మధ్య గొడవల వల్ల కాదు. దర్శకుడు ప్రశాంత్ నీల్ వర్కింగ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆయన తీసేవి లార్జర్ దెన్ లైఫ్ భారీ యాక్షన్ ఫిలిమ్స్. ఫస్ట్ షెడ్యూల్ అయ్యాక అప్పటి వరకు వచ్చిన ఫుటేజ్ చూసుకొని అందుకు తగ్గట్లు నెక్స్ట్ షెడ్యూల్ ప్లాన్ చేస్తారు. ఈసారి ఆ షెడ్యూల్ మొదలు కావడానికి ఎన్టీఆర్ ఇంజురీ వల్ల కొంచెం ఎక్కువ టైం పట్టింది. హైదరాబాద్ సిటీలో జరిగిన Kantara chapter one pre release event కనుక చూస్తే ఎన్టీఆర్ ఇంజురీ గురించి అందరికీ ఐడియా ఉంటుంది. ఆయన రిబ్స్ దగ్గర గట్టిగా గాయమైందని, ఆ నొప్పి భరిస్తూ ఈవెంట్ అంతా ఉన్నారని అర్థమవుతుంది. అందువల్ల షూటింగ్ మళ్ళీ మొదలు పెట్టడానికి కాస్త ఆలస్యం అవుతుంది. అక్టోబర్ లాస్ట్ వీక్ మళ్ళీ డ్రాగన్ షూటింగ్ మొదలు కానుంది. అప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ పెద్ద గ్యాప్ తీసుకోకుండా షెడ్యూల్స్ చేసి సినిమాను పూర్తి చేయాలని టీం ప్లాన్ చేస్తుంది. ఎన్టీఆర్ సరసన రుక్మిణి కథానాయికగా నటిస్తున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ పతాకం మీద నవీన్ యగ్నోని, రవిశంకర్ యలమంచిలి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీత దర్శకుడు. ఈ సినిమా కథ ఏమిటి అనేది ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం స్వాతంత్రం రావడానికి ముందు కాలంలో ఈ చిత్ర కథ సాగుతుందట. భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై నేపథ్యంలో డ్రాగన్ సినిమా ఉంటుందని, మరి ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ నేపథ్యంలో కీలక సన్నివేశాలు ఉంటాయని తెలిసింది. ఇందులో కథానాయకుడు స్వాతంత్ర సమరయోధుడి కింద కనిపించనున్నారని సమాచారం. కేజీఎఫ్, సలార్ సినిమాలలో కథానాయకులను, ప్రభుత్వ వ్యవస్థలను, మరీ ముఖ్యంగా పోలీసులను ముప్ప తిప్పలు పెట్టిన డాన్స్ కింద కనిపించారు. కేజీఎఫ్ చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గరకు హెలికాప్టర్ వేసుకుని వెళ్తారు యష్.
మరో పోలీస్ స్టేషన్ మీద తుపాకీ తూటాల వర్షం కురిపిస్తారు. సలార్లో ప్రభాస్ సీల్ చేస్తే వణికిపోతారు బడా బడా డాన్స్ అందరూ. పోలీసులు సైతం ఆ సీల్ చూస్తే ఏమీ చేయరు. వ్యవస్థకు ఎదురు తిరగడంలో ఒక హీరోయిజం ఉంటుంది. మరి ఫ్రీడమ్ ఫైటర్ అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆలోచించాల్సిన అవసరం లేదు. స్వాతంత్రం కోసం బ్రిటిషర్లను ఎదురు తిరిగిన స్వాతంత్ర సమర యోధులు ఎందరో ఉన్నారు. వీరోచితంగా పోరాడిన యోధులు ఉన్నారు. ఆయా కథల్లో హీరోయిజం ఉంటుంది. ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా హీరోయిజం డిజైన్ చేశారట. ఎన్టీఆర్ నీల్ సినిమా డ్రాగన్ను వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున థియేటర్లలోకి విడుదల చేయనున్నట్లు గతంలో ప్రకటించారు.